అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP నేషనల్ కమిటీ పిలుపు మేరకు విద్యార్థి అనే వ్యక్తి డ్రగ్స్కు దగ్గర అవుతుండు, గ్రౌండ్కు దూరం అవుతుండు, మొబైల్ ఫోన్లలో పబ్జీ చికెన్ డిన్నర్ పేరు మీద మజా పొందుతుండే కానీ ఈరోజు మానసికంగా ఎంత ఒత్తిడికి గురవుతున్న ఒక విషయాన్ని ఇక్కడ తల్లిదండ్రులు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు కావచ్చు మర్చిపోతున్నారని చెప్పి మరొక్కసారి గుర్తు చేసిన ఆర్గనైజేషన్ ఏదైనా ఉందంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే. విద్యార్థి పరిషత్ అంటే కేవలం ధర్నాలు, రాసరోకాలు, ముట్టర్లు, ధర్నాలే కాకుండా విద్యార్థులను దృఢంగా చేయాలి, ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం పనిచేసేటట్టుగా మరొకసారి రెండో ఆర్మీగా తయారు చేసే ఆర్గనైజేషన్ ఏంటంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే. పాలమూరు జిల్లా కేంద్రంలో 15 మండలాలలో ఈరోజు క్రీడోత్సవాల పేరు మీద అంగరంగ వైభవంగా ఈరోజు క్రీడోత్సవాలు పాలమూరు జిల్లా కేంద్రంలో జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పాలమూరు పట్టణంలో దాదాపు 80 టీముల నుంచి స్విట్స్ కాలేజ్ నుంచి మొదలుకొంటే వాగ్దేవి జూనియర్ కళాశాల వరకు కూడా ఈరోజు విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో kabaddi, cricket, kho kho, volleyball, chess, carrom, indoor, outdoor, tug of war game లాంటి ఎన్నో గేమ్లు నిర్వహించడం జరిగింది. ఈ గేమ్లలో పార్టిసిపేట్ చేసిన విద్యార్థులందరూ కూడా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు. నా పేరు సతీష్, ఏబీపీ పాలమూరు జిల్లా కన్నర్.
దేశాభివృద్ధికి మూలాధారమైనటువంటి యువశక్తి డ్రగ్స్ అనే మహమ్మారి మత్తులో నిర్వీర్యమైపోతున్నది. ఈ దేశం యొక్క యువశక్తి నిర్వీర్యమైపోతున్నది. తద్వారా ఈ దేశం యొక్క అభివృద్ధి కుంటుపడుతుంది. ఏదైతే 2047 వికసిత్ భారత్ లక్ష్యంగా భారత ప్రభుత్వం పెట్టుకున్నదో, భారతదేశం పెట్టుకున్నదో, ఒకప్పుడు విశ్వగురువుగా ఈ ప్రపంచానికి పెద్దన్నగా వివరించిందో, ఆ పెద్దన్నగా వివరించాలంటే, విశ్వగురువుగా అవతరించాలంటే ఈ దేశం యొక్క యువశక్తి కీలకం. కాబట్టి ఆ యువశక్తిని మత్తు పదార్థాలకు దూరంగా ఉంచాలి, బానిసలు కాకుండా ఉంచాలనే గొప్ప లక్ష్యంతో ఖేలోభారత్ అనేటువంటి ఇనిషియేషన్ని అఖిల భారత విద్యార్థి పరిషత్ ఆల్ ఇండియా శాఖ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే తెలంగాణ ప్రాంతంలో కూడా అనేక ప్రాంతాలలో, అనేక విభాగాల్లో, అదేవిధంగా మున్సిపాలిటీలో కానీ, మండల కేంద్రాల్లో కానీ, జిల్లా కేంద్రాల్లో కానీ ఈ ఖేలోభారత్ ఆధ్వర్యంలో క్రీడోత్సవ్ 2025 పేరు మీద అనేక విభాగాలలో క్రీడలు నిర్వహించడం జరిగింది. దీని ద్వారా ఫోన్లకు అలవాటు పడినటువంటి, డ్రగ్స్కి అలవాటు పడినటువంటి, అదేవిధంగా మత్తు పానీయాలకు అలవాటు పడినటువంటి, మద్యానికి అలవాటు పడినటువంటి ఈ మానవ వనరులుగా భవిష్యత్తులో ఈ దేశానికి సేవలు అందించడం యువతను మళ్ళొకసారి వివేకానందుడు చెప్పినట్టుగా ఉక్కు కండరాలు, ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం కలిపినటువంటి యువతగా మార్చేటువంటి ఉద్దేశంతో అఖిల భారత విద్యార్థి పరిషత్ దీన్ని ఇనిషియేటివ్గా తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది, విజయవంతంగా పూర్తి కావడం జరిగింది. ఈరోజు పాలమూరు విభాగ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమము ఇక్కడ నిర్వహించడం జరిగింది మన యొక్క మహబూబ్ నగర్ పట్టణంలో.
గతంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఆడపిల్లల మీద, మహిళల మీద, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయని చెప్పేసి వాళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్లో మెలకువలు నేర్పించాలన్నటువంటి లక్ష్యంతో మిషన్ సాహస్ అనేటువంటి కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది. దానిలో సక్సెస్ఫుల్ అయిన విద్యార్థులందరికీ కూడా సెల్ఫ్ డిఫెన్స్ సంబంధించిన మెలకువలు నేర్పించడం. అదేవిధంగా ఈ సంవత్సరం తీసుకున్నటువంటి డ్రగ్స్ వ్యతిరేక క్యాంపెయిన్ని స్పోర్ట్స్తోనే దీన్ని తరిమి కొట్టగలుగుతామని చెప్పేసి ఒక లక్ష్యంగా పెట్టుకున్నాము. దాన్ని ఈ సంవత్సరం ప్రారంభించడం జరిగింది. దానిలో సక్సెస్ అయినాం. తద్వారా వచ్చే సంవత్సరం కూడా ముందు ముందు కూడా విద్యార్థులందరినీ కూడా గ్రౌండ్లో పరిగెత్తించే విధంగా, గ్రౌండ్లో మానసికంగా శారీరకంగా దృఢంగా చేసి ఈ యొక్క దేశ అభివృద్ధికి మూల స్తంభాలైనటువంటి యువతను మరొక మారు కార్యోన్ముఖులను చేసే విధంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ముందుంటుందని తెలియజేస్తూ బాబు, రాష్ట్ర కార్యదర్శి, తెలంగాణ.